పశ్చిమాసియా పరిణామాలపై ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుకు పీఎం మోదీ ఫోన్. ఉద్రిక్తతలు తీవ్రతరం కాకుండా చర్యలు తీసుకోవాలని సూచన. శాంతి, స్థిరత్వాల పునరుద్ధరణ ప్రయత్నాలకు భారత్ కట్టుబడి ఉందని వెల్లడి. తెలంగాణ డిఎస్సి ఫలితాల విడుదల. 1:3 నిష్పత్తిలో త్వరలో జిల్లాల వారీగా జాబితా ప్రకటన. 10 ఏళ్లలో బీఆర్ఎస్ చేయలేకపోయినా కేవలం 10 నెలల్లోనే 11,000కు పైగా పోస్టులను భర్తీ చేస్తున్నామన్న సీఎం. తెలంగాణ ఫ్యామిలీ డిజిటల్ కార్డుల పైలట్ ప్రాజెక్టుపై సీఎం సమీక్ష. అక్టోబర్ 3 నుంచి 7వ తేదీ వరకు క్షేత్రస్థాయి పరిశీలన పూర్తి చేయాలని ఆదేశం. కుటుంబ సభ్యులు అనుమతిస్తేనే ఫ్యామిలీ ఫోటో తీసుకోవాలని సూచన. హైడ్రా తీరుపై హైకోర్టు అసహనం. శని ఆదివారాల్లో కూల్చివేతలపై అభ్యంతరం. చట్టవిరుద్ధంగా నడుచుకుంటే కూల్చివేతలపై స్టే ఇవ్వాల్సి వస్తుందని హెచ్చరిక. హైదరాబాద్లోని ధర్నా చౌక్లో బీజేపీ రైతు హామీల సాధన పేరుతో దీక్ష. 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా, రైతు బీమా, వడ్లకు బోనస్ హామీల అమలుకు డిమాండ్. రసవత్తరంగా కాన్పూర్ టెస్ట్. 3 రోజుల ఆట రద్దయినా ఫలితం కోసం టీమిండియా వ్యూహాలు. హైదరాబాద్లో పలు చోట్ల భారీ వర్షం. రాష్ట్రానికి 2 రోజుల వర్ష సూచన.